Thyroid hormone తక్కువైన వాళ్ళలో థైరాయిడ్ మందులు బయట నుంచి ఇస్తూ ఉంటాం. అంటే twelve point five, twenty five, fifty, seventy five, eighty eight అట్లా రకరకాల డోసులు ఉంటూ ఉంటాయి. ఇవి ఇచ్చిన తర్వాత మన బాడీలో tsh అనేది మనం మానిటర్ చేసుకుంటూ ఉంటాం. ఇది మానిటర్ చేయాలి అంటే ఆ మార్పు ఎప్పటికి వస్తుంది అంటే సుమారు సిక్స్ టు ఎయిట్ వీక్స్, అంటే రెండు నెలల టైం పడుతుంది ఈ tsh అనేది మారడానికి మనం ఇచ్చిన మందుల ద్వారా. ఒకసారి అది రిపోర్ట్స్ చూసుకొని ఆ tsh లెవెల్ చూసుకొని దాని తర్వాత దాన్ని బట్టి డోస్ మాడిఫై చేసుకుంటూ ఉంటాం. కానీ ఒకసారి డోస్ అనేది మన బాడీ వెయిట్కి తగ్గట్టు అడ్జస్ట్ అయిన తర్వాత ప్రతి ఆరు నెలలకి, దాని తర్వాత ప్రతి ఇయర్కి ఒకసారి చూసుకుంటూ ఉంటాం ఇది tsh టెస్ట్ అనేది. కానీ ఈ మధ్యలో ఖచ్చితంగా చూసుకోవాల్సింది ఏంటి అంటే బరువు, బాడీ వెయిట్ అనేది చూసుకోవాలి. ఎందుకంటే ఈ సిక్స్ మంత్స్ కానీ ఈ వన్ ఇయర్లో ఒకేసారి ఒక పది కిలోలు కానీ పెరగడం కానీ తగ్గడం కానీ జరిగినా మన దాన్ని బట్టి మనం ఇచ్చే డోస్ కూడా మారుతూ ఉంటుంది. ఎందుకు అంటే ఇది కామన్గా ఏంటంటే ఒకప్పుడు ఎప్పుడో టూ ఇయర్స్ బ్యాక్ తీపిచ్చాం సార్ థైరాయిడ్ టెస్ట్, అదే మందులు వాడుతున్నాము అని మళ్ళీ ఒకసారి వస్తారు. దాన్ని బట్టి ఏంటంటే ఈ బరువు పెరిగినప్పుడు వాళ్ళ డోసులు కూడా ఆటోమేటిక్గా కొంత పెరుగుతూ ఉంటాయి. లేదు అంటే కొన్ని కొన్ని వేరే కండిషన్స్లో థైరాయిడ్ ప్రాబ్లమ్స్లో ఈ డోసెస్ అనేది ఆల్టర్ అవుతూ ఉంటాయి రెగ్యులర్గా. అటువంటి పేషెంట్స్లో కూడా మనకి ఎప్పుడప్పుడు చూసుకుంటూ ఉండాలి. ఒకసారి థైరాయిడ్ డోస్ అడ్జస్ట్ అయిన తర్వాత ఈ థైరాయిడ్ వల్ల మనకి ఏ ప్రాబ్లమ్స్ అయితే వచ్చాయో ఆ ప్రాబ్లమ్స్ అనేది తగ్గడానికి minimum three to six months time పడుతుంది. అంటే ఆరు నెలలకు కానీ మనకి ఆ ఇబ్బందులన్నీ మెల్లగా తగ్గడం స్టార్ట్ అవ్వవు. కొంతమందికి ఆరు నెలల తర్వాత కూడా టైం పడుతూ ఉంటుంది.